నమోవెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు యోగా, మెడిటేషన్, అలాగే ఎక్సర్సైజులు ఇవన్నీ మనము రోజు ఒక పద్ధతిగా మనం సాధన చేస్తున్నాము. అయితే ఏ వయసు వారికైనా కూడా ఆరోగ్యరీత్యా ఏదైనా సమస్యలు రావచ్చు. చాలా ముఖ్యంగా అయితే ఇప్పటి రోజుల్లో ఆయిల్ ఫుడ్ వల్లనో లేదా మనం తీసుకునే రకరకాల ఆహార పదార్థాల వల్లనో ఎసిడిటీ అనేది ఎక్కువ తయారవుతుంది ప్రతి వారిలోనూ. ఏదైనా మంచి ఆయిల్ ఫుడ్ తిన్నామనుకోండి, వెంటనే గ్యాస్ అనేది ఫామ్ అవుతుంటుంది. అలాంటిది ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవడానికి మనము వంటింట్లో ఉన్న మూలికలు, చిట్కాలు అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిదానికి మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, ట్యాబ్లెట్ మింగడము, ట్యాబ్లెట్ తెచ్చుకొని మింగడము, అది పెయిన్ ట్యాబ్లెట్స్ అయితే ఇంకా డేంజర్గా ఉంటాయి. పెయిన్ తగ్గించడానికి వాడే ట్యాబ్లెట్స్ను మనం విషపూరితంగా భావించాలి. అందుకని నేను యోగా పరంగా ఆహార పదార్థాల గురించి, ఆహార నియమాల గురించి మీకు వివరంగా చెప్తున్నాను. మనం ఇంట్లో ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఇంట్లో ఫుడ్డును ఆస్వాదిస్తే ఆరోగ్యం ఆనందంగా ఉంటుంది. దానికి గాను మనం ఏదైనా ఇంట్లో దోశ కానీ ఇడ్లీ కానీ, ఒక్కొక్కరికి ఇడ్లీ తిన్నా కూడా గ్యాస్ పడుతుంటుంది. ఎందుకంటే వాతావరణం అట్లా ఉంది, ఆహార పదార్థాలు కలుషమైపోయి అన్ని పదార్థాలలో ఏదో ఒక కల్తీ జరగడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. పూర్వంలో కేజీలు కేజీలు అంటే సేర్లు అంటారు, సేర్లు పడి అంటారు. ఆ కొలతలతో మనం మినప వడలు చేసుకున్న, అలసంద వడలు చేసుకున్న, మరి దోశలకు రుబ్బుకున్న, ఇడ్లీకి రుబ్బుకున్న కేజీలు కేజీలు రుబ్బుకునేవాళ్ళు, మిక్సీలో కాదు. అలా చేసుకొని తిన్నప్పుడు అప్పుడు బలానికి అని తినేవాళ్ళే కానీ ఇట్లాంటి గ్యాసులు అవి ఇవి అప్పట్లో లేదు. కడుపు నొప్పులు, గ్యాసులు అనేది చాలా తక్కువ. మరి అప్పుడు వాతావరణము, అప్పుడు పంట పండించవడం, కెమికల్ లేకుండా పండించడం వల్లనో, మంచి వాతావరణము వల్లనో అట్లా ఉండేది. ఇప్పుడు ఏది తిన్నా కూడా అబ్బో ఆయిల్ ఫుడ్డు, తింటే గ్యాస్ వస్తుంది అని భయపడుతున్నారు. ఏ వయసు వాళ్ళైనా కూడా ఇక్కడ పని శ్రమ చేయడం తప్పడం లేదు, కానీ తిండి దగ్గరికి వెళ్ళే వరకు భయపడుతున్నారు. అలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఏదో చిన్న కడుపు నొప్పి రాగానే హాస్పిటల్కి వెళ్ళి లేదా మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ ట్యాబ్లెట్ తెచ్చుకొని మింగడము అది చాలా ప్రమాదకరము. పెయిన్ ట్యాబ్లెట్ మింగుతూ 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 ప్రతిసారి మనం కడుపు నొప్పికి అదే, కాలు నొప్పికి అదే, తలనొప్పికి అదే, మన శరీరంలో ఎక్కడన్నా నొప్పులు ఉన్నాయన్నా పెయిన్ ట్యాబ్లెట్స్ తెచ్చుకొని మింగడము, దీనికంతా కారణము మింగి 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 మనకు కిడ్నీలు పాడు కావడానికి సిద్ధంగా ఉంటాయి. ముఖ్యంగా కిడ్నీల మీదనే పనిచేస్తుంది పెయిన్ ట్యాబ్లెట్స్. ఇది తెలియక ఆ టైంకు ఉపశమనం పొందడానికి పెయిన్ ట్యాబ్లెట్ తెచ్చి మింగుతూ ఉంటారు. ఇలాంటివి చాలా ఓర్పుగా నేర్పుగా చేసుకుంటేనే ఆరోగ్యం బాగుంటుంది, లేదా ఆరోగ్యం హాస్పిటల్ పాలవుతుంది. నేను చెప్పింది కరెక్ట్, గ్యారంటీగా మీరు అవునన్నా కాదన్నా జరిగేదే అదే. కాబట్టి ఇంట్లో ఉన్న మన వంటింట్లో ఉన్న మూలికలతో మనం చిన్నగా కొద్దిగా ఒక 10-15 నిమిషాలు పని కాదనుకుంటే, శ్రమ పడుతున్నాము అనుకుంటే, మనము ట్యాబ్లెట్ వాడకుండా ఇంట్లో ఈ కషాయం వల్ల చాలా మంచి ఫలితాలు దక్కించుకోవచ్చు. ఆరోగ్యం కూడా బాగుంటుంది, మెడిసిన్తో పని ఉండదన్నమాట. ముఖ్యంగా నేను ఈ 3 పదార్థాలు వేసి మీరు ఒకసారి కాదు ఒక వారం రోజులు తాగి చూడండి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ 3 ఏమిటంటే, ముందుగా సోంపు. సోంపు మనము అన్నం భోజనం చేసిన తర్వాత ఏ ఫంక్షన్లో అయినా కూడా ఇంట్లో అయినా కూడా సోంపు రెడీగా పెట్టుకుంటాం కదా. ఆ సోంపు ఎందుకంటే అరుగుదలను ఇస్తుంది. ఇది గమనించుకోండి, టేస్ట్ కోసం కాదు, ఫ్యాషన్ కోసం అసలే కాదు. సోంపు ఎక్కడైనా ఫంక్షన్లో చూడండి, సోంపు ప్లేట్లో పెట్టి రెడీగా ఉంచుతారు. ఇలాంటిది సోంపు ఒకటి. ఆ తర్వాత మనకు ఇంట్లోనే ఉన్న దాల్చిన చెక్క, మసాలా అంటారు కదా, మసాలా దినుసుల్లో దాల్చిన చెక్క ఒకటి, దాల్చిన చెక్క. ఆ తర్వాత దీనికి సమపాలుగా శొంఠి, దాల్చిన చెక్క, సోంపు, ఈ 3 కచ్చపచ్చగా దంచి అంటే అన్నీ కలిపి ఒక టీ స్పూను తయారు చేసుకోవాలి. చేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించి ఈ పొడి వేసి పొడి వేసి బాగా మరిగించి ఒక గ్లాస్ వచ్చేంత వరకు మీరు ఈ కషాయాన్ని తాగుతూ ఉండండి. ఉదయం పూట తాగాలి, పరిగడుపున తాగాలి, ఏం తినక ముందుకే. అన్నీ తిన్న తర్వాత ఇది తాగాము అంటే పని చెయ్యదు, అది దాని పని అది చేస్తుంటుంది. కాబట్టి ఇది ఉదయమే పరిగడుపున తాగితే లోపల పొట్టలో ఉన్న ఎటువంటి చెడు పదార్థాలనైనా బయటకు నెట్టేస్తుంది. అంత పవర్ ఉంటుంది ఈ నేను చెప్పిన ఈ మూడు మూలికలు అన్నమాట. మీరు ఒకసారి గమనించండి. మనము ఈ కషాయం తాగడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, తలనొప్పి తగ్గుతుంది, తల తిరగడం తగ్గుతుంది, కడుపు నొప్పి తగ్గుతుంది. అలాగే ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు బహిష్ట అంటే మంతు నెలసరి మంతులు అంటారు. కొంతమంది ఇంకా ఊర్లలో పల్లెటూర్లో అయితే ముట్టు వచ్చింది అంటారు, నెలసరి అంటారు. ఇవి వచ్చినప్పుడు కడుపు నొప్పి ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బంది ఒక్కొక్కరికి, అందరికీ ఉండదు. ఒక్కొక్కరికి కడుపులో మంట, కడుపులో నొప్పి వస్తుందని చాలా బాధపడుతుంటారు. చాలామంది నేను చూశాను కూడా. దానికి ఇది చాలా మంచి పని చేస్తుంది. మీకు అట్లాంటి సమయము ఉంది అనుకుంటే ఈ కషాయాన్ని ఉదయమే పరిగడుపున తాగి, మీరు దాంట్లో కషాయమే అనుకుంటే తేనె, మంచి పుట్ట తేనె, పుట్ట తేనె ఇప్పుడు ఈ రోజుల్లో దొరకడం కష్టమేమో కానీ మీకు అందుబాటులో ఉన్న తేనె మంచిది. ఆ తేనె ఒక 2 టీ స్పూన్లు కలుపుకొని తాగండి. ఇంక ఎట్లా ఉంటుందంటే మనం టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అయితే 100% గ్యారంటీగా నేను చెప్పిన సమస్యలన్నీ తీరిపోతాయి. ఒక గ్లాసుకు 2 టీ స్పూన్లు తేనె కలుపుకోండి. తేనె కలుపుకొని బాగా కలిపి మంచిగా గడగడ తాగకుండా, మంచినీళ్ళు తాగినట్టు తాగకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ కషాయాన్ని సిప్పు సిప్పుగా సిప్పు సిప్పుగా తాగి మింగాలి. అలా మింగి ఆ తాగేటప్పుడు కూడా మనం ఎంజాయ్ చేస్తూ తాగితే చాలా శరీరం మంచిగా పనిచేస్తుంది. శరీరంలో ప్రతి అణు అణువుకు చేరి ఈ నొప్పులను, గ్యాస్లను, గ్యాస్ట్రిక్, అతిసార ఇలాంటివన్నీ మనం చెప్పుకోకముందుకే ఇది తాగినప్పుడు అదే పనిచేసి పారిపోతుంది అన్నమాట. నేను చెప్పే విధానము ప్రతి ఒక్కటి ఆరోగ్యం గురించే చెప్తున్నాను. ఆరోగ్యం అంటే ఎంత 15 సంవత్సరాల వయసు నుంచి చాలా మటుకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారికి అందరికీ ఉపయోగం పడుతుంది. దీంట్లో ఏమి పదార్థాలు లేవు కదా, తినని పదార్థాలు అసలే లేవు. ప్రతిరోజు మనం ఏదో రకంగా ఉపయోగించే పదార్థాలే అన్నమాట. ఈ మూడుని కలిపి మీరు ఒకసారి ఒక వారం రోజులు తాగి చూడండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు, మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. అలాగే నెలసరి వచ్చిన వాళ్లకు నెలసరి ముట్టు నొప్పి అంటారు. నెలసరి ముట్టు నొప్పి ఇది కూడా తగ్గడానికి చాలా మటుకైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే పూర్వంలో ఆయుర్వేదంలో ఏ నొప్పి వచ్చినా, ఏ కాలు నొప్పి వచ్చినా, చేయి నొప్పి వచ్చినా చిన్న చిట్కాతోటి ఇంట్లో ఉన్న ఆయుర్వేదం మందులు తెలిసిన వాళ్ళు మందులతోటి ఇంట్లోనే మూలికలతోటి తయారు చేసి ఆ చిన్న గుళికలు తయారు చేసి ఇచ్చేవాళ్ళు. ఇచ్చేసి ఆ గుళికను మింగేసి వాటర్ తాగేవాళ్ళు. అలాగే ఇప్పుడు మనకు ఓపిక ఉంది అంటే ఇలాంటి కషాయాలు చేసుకుంటే ఇంకా ఆర్గానిక్గా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అంత దీంట్లో మనకు మన ఇంటి మూలికలు ఆయుర్వేదం పరంగా ఎటువంటి హాని చేయని మూలికలు అన్నమాట. సరేనండి, మంచి విషయాలతో మీకు ఏదైనా అవసరం ఉంటే కామెంట్ చేయండి. నేను దానికి మీకు తప్పనిసరిగా మీరు అడిగిన దానికి సమాధానం చెప్తాను. మంచి విషయాలతో మంచి మాటలతో మేము ముందుకు వస్తాను. మీరు ప్రతి ఒక్క వీడియోను వేరే వారికి షేర్ చేయడం వల్ల మీకు లాభం కలుగుతుంది. మీ వల్ల వాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా లాభాలు పొందుతారు. ఎవరైనా కూడా మనకు ఏదైనా మంచి విషయం తెలిసింది అంటే ఇంకొకరితో షేర్ చేసుకోవడం, పంచుకోవడం వల్ల మనం ఇంకొకరిని ఆదుకున్నట్లయితుంది, ఆరోగ్యపరంగా మనం వాళ్ళను కాపాడినట్లయితుంది. మంచి విషయాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. ప్రతి వీడియోకు లైక్ ఇస్తే లైక్ పరంగా మీకు మంచి జరుగుతుంది, మీకు తెలిసిన వారికి కూడా మంచి జరుగుతుంది. ఓకేనండి.